South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. protein, ఈ protein గురించి జిమ్ ట్రైనర్స్ మాట్లాడుతుంటారు, న్యూట్రిషియన్స్ మాట్లాడుతూ ఉంటారు, అందరూ మాట్లాడుతూ ఉంటారు. బట్ కరెక్ట్ protein ఎందులో వస్తుంది, protein సోర్స్ ఏంటి, protein వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, ఎంత చెప్పినా కానీ ఇంకా ఏదో కొరత ఉంటూనే ఉంటుంది ఈ టాపిక్లో. నిజంగా మన ఆయుర్వేదం ప్రకారం మన భారతీయ శరీర తత్వాలు అంటే ఒక్కొక్క లోకల్గా దొరికే ఫుడ్ తినండి అని చెప్తూ ఉంటారు, మనకి ఏది పండితే అది తినండి అని చెప్తూ ఉంటారు. మన ఇండియాలో అసలు protein సోర్స్ ఏంటి, మనం డైవర్ట్ అయ్యామా, డైవర్ట్ చేశారా, ఈ టాపిక్ తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆయుర్వేదిక్ జనరల్ ఫిజిషియన్ లక్ష్మి గారు. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఎలా అయితే మనల్ని మన టూత్ పేస్ట్ దగ్గర నుంచి, మన టూత్ పేస్ట్ కాదు, మన పళ్ళు తోమే అలవాట్లు, చిన్న చిన్న అలవాట్ల నుంచి, మన ఫుడ్ హ్యాబిట్స్ నుంచి, మన గురుకుల విద్య నుంచి ఎలా అయితే డైవర్ట్ చేశారో, మన ఆహారపు అలవాట్లు కూడా చాలా దూరంగా వెళ్ళిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది. మళ్ళీ బ్యాక్ టు our roots వచ్చేస్తున్నాము.
Correct అమ్మ.
protein protein అంటున్నారు కాబట్టి అసలు protein ఏంటి, మన బాడీకి protein ఎందుకు కావాలి, ఆయుర్వేదం పరంగా అసలు protein అనేది ఏ ఫుడ్లో దొరుకుతుంది?
కరెక్ట్. యాహ్! మంచి డౌట్ యాక్చువల్లీ. ఇప్పుడు ఎవరిని చూసినా కానీ బాడీ బిల్డింగ్ అనేది బాగా చేస్తున్నారు.
ఉమ్.
సో, మనకు అవసరం లేని ఎక్సెస్ కూడా బాడీ బిల్డింగ్ అనేది అందరికీ అవసరం లేదు. So, body maintenance is better than body building.
um.
Building అంటే ఏమవుతుందంటే protein డిపాజిషన్ అవుతుంది, సో మజిల్ డెవలప్మెంట్ అవుతుంది.
ఉమ్.
కానీ అది అంతవరకు అవసరం, ఎవరికి అవసరం, ఎందుకు అవసరం అనేది కూడా మనము ఒకటి చూసుకోవాల్సి ఉంటుంది అన్నమాట.
ఉమ్.
జనరల్గా ఏంటి అంటే ఈ మధ్య వే protein అని చెప్పి తెగ ఎక్కువ మంది తాగుతూ ఉన్నారు. అసలు ఈ వే protein అంటే ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఫస్ట్ తెలుసుకుందాం మనం.
ఉమ్. ఉమ్.
జనరల్గా ఒక మిల్క్ ఉంటుంది కదా, మన మిల్క్ని ఇరక్కొట్టేస్తే సో టూ పార్ట్స్గా డివైడ్ అవుతుంది.
ఉమ్.
సో పన్నీర్ పార్ట్ వస్తుంది, the liquid part ఒకటి వస్తుంది కదా.
ఉమ్. అవును,
the liquid పార్టే whey protein.
Water content whey ప్రోటీనా?
Yes, water content is whey protein, అంతే సింపుల్గా. దీన్ని హైప్ చేసేసి అదొక గ్రేట్ థింగ్ లాగా మనకి చూపించేస్తూ ఉన్నారు. నువ్వు డైరెక్ట్గా పాలు తాగు, కడుపులోకి వెళ్ళా కూడా ఇరుగుతుంది. సో విరిగి అది ఆటోమేటిక్గా మన బాడీ డివైడ్ చేసుకుంటుంది పన్నీర్ లాగా, వే protein లాగా. సో దాన్ని మళ్ళీ సింప్లర్ పార్టికల్స్ లాగా అది డివైడ్ చేసుకుంటుంది.
ఓకే.
సో ఇక్కడ ఏంటి అంటే పన్నీర్ ఏదైతే హెవీ protein ఉందో దాన్ని తీసేసి ఓన్లీ ఏదైతే లిక్విడ్ లిక్విడ్ protein మనము అది లో కెలరిక్గా ఉంటుంది కాబట్టి సో అదొక్కటే మనం తీసుకుంటే బాడీకి సెట్ అవుతుంది అని చెప్పి దాన్ని తీసుకొచ్చారనమాట. సో ఈ వాటర్ని ఏంటంటే డీహైడ్రేట్ చేస్తారు. ఈ డీహైడ్రేట్ చేసి వాటర్ అంతా తీసేసి పౌడర్ పార్ట్ని ఇప్పుడు మనకి ఏదైతే అమ్ముతున్నారో బయట వే పౌడర్ అని, so that is what whey powder is. So జనరల్గా ఏంటంటే మనీ ఉన్న వాళ్ళు so they can take like that. మనం పాలు తీసుకున్నా కూడా పాతకాలంలో కుస్తీ పట్టే వాళ్ళు ఉండేవాళ్ళు కదా, సో ఈ వ్యాయామశాలలు అన్నీ చేసేవాళ్ళు, వాళ్ళు పాలే తాగేవాళ్ళు. మళ్ళీ పాలు తాగినా కూడా మన కడుపులోకి వెళ్ళాక it divides to paneer and whey protein.
Okay.
బయట కమర్షియల్ ఎలా అయిపోయిందంటే పన్నీర్కి పన్నీర్ protein అని అది అమ్ముతున్నారు, వే protein వే ప్రోటీన్కి protein అని అదే అమ్మేస్తున్నారు. పాలు తాగేయచ్చు కదా, రెండు కలిపితే పాలే కదా అయ్యేది.
మరి అసలు మ్, అంటే పాలు విరిగిపోయాక వచ్చే వాటర్ మీరు వే protein అంటున్నారు, దాన్ని ఎలా వ్యాపరైజ్ చేసి ఒక పౌడర్ రూపంలో తెచ్చి ఇస్తున్నారు?
అవును. చెయ్యి వాటర్ని ఎవాపరేట్ చేస్తే అదే అయిపోతుంది కదా. నీరు నీరుని ఇంగి ఇంకిచ్చేస్తారు దాన్ని.
ఓకే.
ఇంకిచ్చేసేస్తే మీకు వచ్చేది వే protein అనమాట.
ఓకే, అంటే సింపుల్గా అయిపోయేదాన్ని మనం కాంప్లికేట్ చేసుకొని చాలా ఎక్కువ కాస్ట్తో కొనుక్కొని తింటున్నాం అనమాట.
సో కాంప్లికేట్ చేసుకొని మనకి మనమే yeah, this is what business tricks actually. So మనకేంది అంటే ఓన్లీ వే protein కావాలి అనుకున్నప్పుడు మనము మనకి దొరకదు కదా, మరి ప్రతిసారి మనం పాలు ఎరగొట్టుకోలేము కదా. సో అలాంటప్పుడు ఏంటి అన్నట్టు చూస్తారు. కానీ సో వెయిట్ మేనేజ్ చేసుకుంటా అంటే సరిపోతుంది. సో దీనికంటే ఇవి రెండు తీసుకొని, ఇది ఒకరోజు ఓన్లీ పన్నీర్ తీసుకొని ఒకరోజు ఓన్లీ వే protein లాగా కాకుండా you plan to make a milk. ఆ ఒకరోజు కంప్లీట్ మిల్క్ తీసేసుకుంటే నీకు టూ సోర్సెస్ ఆఫ్ ఇది వచ్చేస్తుంది.
ఓకే.
రోజు వే protein తాగాల్సిన అవసరం లేదు. పన్నీర్ అండ్ వాటర్ అలా వే కాంబినేషన్ ఉన్న రోజు మిల్క్ తీసేసుకో. సో నెక్స్ట్ వచ్చినప్పుడు ఆ వే protein నీకు అవసరం ఉండదు. ఆ రోజు సింపుల్ proteins తీసుకో, లైక్ బీన్స్ అను శనగలను సంథింగ్ అలాంటి protein నువ్వు తీసేసుకో. సో అలాంటప్పుడు నీకు ఆటోమేటిక్గా రెండు వచ్చేస్తాయి.
Okay.
This is like high profile thing, చూడడానికి ఫ్యాన్సీగా ఉండడానికి అండ్ సో అలా కానీ దాని గురించే కానీ.
ఫ్యాన్సీగా, క్లాసీగా. ఓకే.
సో ఎవరైతే మీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారో ఇప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే ఇంట్లో ప్రెషర్ చేసేసి ఇవన్నీ కొనేసుకొని తెగ యూజ్ చేస్తున్నారు. So I feel like bad అప్పుడు, ఎందుకు ఇంత మనీ వేస్ట్ చేస్తున్నారు. సో నిజంగా మీకు అట్లానే ఉట్టి వే ప్రోటీనే తాగాలి అనుకున్నప్పుడు you make out paneer. ఇంట్లో పన్నీర్ చేసుకోండి, అది తీసి స్టోర్ చేసుకోండి. ఎవరైతే కొంచెం లో వెయిట్ ఉన్నారో లేకపోతే ఎనర్జీ కావాలనుకున్న వాళ్ళకు they will take paneer. So మిగతా ఏదైతే వే మిగిలిపోయిందో అది మీరు తీసుకోండి. So then you can balance your cost of thing అనమాట.
ఓకే.
సో అలా చేసుకోవచ్చు, అలా చేసుకొని కూడా మనం మేనేజ్ చేసుకోవచ్చు. సో proteins జనరల్గా ఏంటి అంటే మనకి శనగల్లో చాలా బాగా దొరుకుతుంది, బీన్స్లో చాలా బాగా దొరుకుతుంది. మనం ఏవైనా సరే ఇవి ఆయిల్ ఆయిల్ నట్స్ అన్నిట్లోనూ protein బాగా దొరుకుతుంది. Like almonds, dry fruits, almonds, peanuts, sesame seeds అన్నిట్లోనూ, సీడ్స్ అన్నిట్లోనూ మీకు protein మంచిగా దొరుకుతుంది.
Dry nuts అంటారా? okay.
So దీంట్లో ఏంటంటే వాటిలో ఆయిల్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది.
okay.
సో దాన్ని కూడా మనం ఏంటి అంటే ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసేసి వచ్చే తెలగపిండి అంటారు. సో తెలగపిండి is good protein. So ఇవన్నీ కూడా మనం పాతకాలంలో తెలగపిండి వాడేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ తీసేసి దాన్ని కూడా తీసుకొచ్చి protein పౌడర్లో వేస్తున్నారు. సో protein పౌడర్లో ఎలా వేస్తున్నారు దాన్ని? Plant protein.
సో ఏదైనా సరే ఒక ఫ్యాన్సీ వర్డ్ని దానికి క్రియేట్ చేసి, సో దాన్ని మనకి ఇంట్రడ్యూస్ చేసి మన చేతే అని మనీ ఎక్కువ పెట్టి ఖర్చు పెట్టించి మరీ మనకి వాడు చేస్తున్నారు.
అంటే తిరిగి తిరిగి మళ్ళీ అక్కడికే వస్తున్నారు. ఆ పో ఏదైతే సింపుల్ థింగ్స్ ఉంటాయో.
ఎగ్జాక్ట్లీ, దాన్నే ప్యాకెట్ చేసేస్తున్నారు. సో ప్లాంట్ protein అని చెప్తారు, ప్యాక్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
సో పీనట్స్ని కానీ సెసమ్స్ని కానీ మొత్తం అంతా సోయా కానీ మిల్క్ ఉన్న నట్స్ అన్నిట్లోనూ, సోయాలో కూడా మిల్క్ ఉండదు, మీన్స్ ఆయిల్ ఉంటుంది. Soya Oil మీకు తెలుసు కదా, soybean oil.
okay. హ్మ్.
So oil extract చేసి ఏదైతే పల్ప్ వస్తుందో that is a protein.
హ్మ్. హ్మ్.
So oil తీసేసాం కాబట్టి అట్లానే పీనట్ ఉందా, ఎక్స్ట్రాక్ట్ చేసాము ఆయిల్, పల్ప్ మిగులుతుందా, that is protein.
ఓకే. హ్మ్.
So whatever the oil is extracted that is introduced as a protein.
హ్మ్. Okay.
Protein A A kind of protein is a plant protein అట్లా.
మ్యామ్, మనం వెజ్ వెజిటబుల్ త్రూ protein అనేది చూసాము. నాన్ వెజ్ పరంగా చాలామంది చెప్పేది ఎగ్స్ తినండి, chicken తినండి, protein వస్తుంది అని చెప్పి.
Yeah yeah yeah
నిజంగా ఎగ్స్ తినడం వల్ల, చికెన్ తినడం వల్ల protein వస్తుందా?
యా వస్తుంది. Actually that is a muscle protein వస్తుంది protein.
హ్మ్.
అది అది డైరెక్ట్ protein అనమాట.
హ్మ్. ఓకే.
ఇదేంటంటే సింపుల్ proteins, దాన్ని మళ్ళీ మనకి మజిల్కి టర్న్ చేయడానికి దాన్ని మళ్ళీ యాక్టివేట్ చేసుకొని బాడీ టర్న్ చేస్తుంది. ఇదేంటంటే డైరెక్ట్ protein సోర్స్ లాగా వస్తాయి. బట్ ఏదైనా సరే మనకి how much protein you need to take అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
జనరల్గా మనకి ఒక కేజీ బాడీ వెయిట్కి zero point eight grams of protein is sufficient ఒక కేజీకి.
హ్మ్.
అంటే ఇప్పుడు మనము ఒక ఫిఫ్టీ కేజెస్ అలా వెయిట్ ఉన్నామనుకో, ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ protein మనకి సరిపోతుంది.
హ్మ్. ఓకే.
సో దానికి మించి నువ్వు ఎక్స్ట్రా protein
ఫార్టీ గ్రామ్స్ అంటే జనరల్‌గా ఎగ్స్ తీసుకుంటే ఒక టూ త్రీ ఎగ్స్ సరిపోతాయి.
చాలు చాలు సరిపోతుంది.
హ్మ్.
దాంతోపాటు మళ్ళీ ఈ మధ్య నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను, అది తీసుకుంటారు, త్రీ ఎగ్స్ తీసుకుంటారు, వే protein తీసుకుంటారు, మళ్ళీ బీన్స్ తీసుకుంటారు, మళ్ళీ శనగలు తీసుకుంటారు, ఇవన్నీ ఒక ప్యాక్ చేసేసుకొని ఇంత తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that is also not good.
హ్మ్.
So మనకి మనకి ఫార్టీ గ్రామ్స్కి మించి అంటే ఫిఫ్టీ కేజెస్ వాడు ఫార్టీ గ్రామ్స్ అంటే దానికి తగ్గట్టు మీరు సిక్స్టీ కేజెస్ వాడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా అలా మీరు అసెస్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట.
okay. హ్మ్.
సో ఈ ఎక్సెస్ protein తీసుకుంటే కూడా మళ్ళీ మీరు లావ్ అవుతారు ఖచ్చితంగా.
హ్మ్. లావైపోతామా?
ఎందుకు అంటే సో ఏదైనా సరే బాడీ అనేది కెలరిక్ బేసిస్ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
సో దాంట్లో నువ్వు టూ థౌజండ్ క్యాలరీస్ పెట్టుకొని దాన్ని సెట్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
దాంట్లో మళ్ళీ నువ్వు ఎక్సెస్ protein యాడ్ చేసావనుకో, protein ఎవరు డైజెస్ట్ చేయాలి, మళ్ళీ సింపుల్ ప్రోటీన్కి టర్న్ చేయాలి.
హ్మ్.
నువ్వు మళ్ళీ ఆ రోజు వర్కౌట్ చేయలేదు, నువ్వు హెవీ protein తీసుకున్నావు, నువ్వు ఆ రోజు వర్కౌట్ చేయలేదు.
హ్మ్.
ఆ వర్కౌట్ చేయనప్పుడు కంపల్సరీగా protein అంతా ఫ్యాట్కే మారుతుంది ఫైనల్లీ.
ఓకే.
సో అది నీకు మళ్ళీ సేమ్ అవుతుంది. కార్బోహైడ్రేట్ అయినా ఫైనల్గా నువ్వు వాడకపోతే గ్లూకోజ్ నుంచి మళ్ళీ ఫ్యాట్కి కన్వర్ట్ అవుతుంది.
హ్మ్.
protein అయినా సరే నువ్వు కరెక్ట్ వర్కౌట్ చేయలేదంటే turns to fat and again it deposits.
Oh!
So అందుకని చాలామంది చేస్తా చెప్తా ఉంటారు, నేను protein తీసుకుంటున్నాను, protein డైట్ తింటున్నాను, కానీ నేను వెయిట్ రెడ్యూస్ అవ్వట్లేదని.
హ్మ్.
This is what actually happening. మీరు ఎంత protein తీసుకున్నా సరే వర్కౌట్ చేయకపోతే that don't turn to muscle mass.
ఓకే. హ్మ్.
Muscle మాస్కి టర్న్ అవ్వలేదు అంటే నువ్వు మళ్ళీ అది ఫ్యాట్గానే అయిపోతుంది.
ఓకే.
దానివల్ల మళ్ళీ
మళ్ళీ ఓబేస్ అయిపోతాం. ఎగ్జాక్ట్లీ, మళ్ళీ లావ్ అయిపోతాం. సో దానికి అసలు సంబంధం, వెయిట్ మీద అసలు రెడ్యూస్ అవ్వరు.
మ్యామ్, ఎక్కడో నేను ఏదో వీడియోలో చూశాను, కామెంట్స్లో ఆర్ గెస్ట్ చెప్పినప్పుడు ఎక్కువ protein అనేది అయిపోవడం వల్ల సమ్ పీసీఓడి ఇష్యూస్ అలాంటివి వస్తాయి.
వస్తాయి.
నిజమేనా అది?
అవునండి, అవును. పీసీఓస్ వస్తాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి, హార్ట్ ఫెయిల్యూర్స్ వస్తాయి. ఎక్సెస్ protein కూడా it's not good actually.
అంటే Protein ఎక్కువగా తీసుకోవడం వల్ల వస్తాయి ఇవన్నీ, లేకపోతే రాంగ్ proteins, అంటే ఇప్పుడు పన్నీర్ అడల్టరేట్ అవుతుంది, దాని వల్ల వస్తాయంట?
అట్లే పన్నీర్ అవన్నీ డైజెషన్ డైజెషన్ ఇష్యూస్ వస్తాయి. సో అడల్టరేటెడ్ ప్రోడక్ట్స్ నువ్వు తీసుకుంటే you would get into digestive issues అనమాట. బట్ ఇవి ఏంటంటే లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో చేంజెస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇవి ఆర్గాన్స్ మీద ప్రెషర్ పడుతుంది, లివర్ మీద ప్రెషర్ పడుతుంది. నీకు సింపుల్ కార్బోహైడ్రేట్స్ తీసుకున్నావు అనుకో, లివర్ ఏంటంటే గ్లూకోజ్కి దానికదే టర్న్ అయిపోతుంది. సో మన గ్లూకోజ్ ఎనర్జీగా టర్న్ అయిపోతుంది. బట్ protein దగ్గరకు వచ్చేసరికి protein డైజెస్ట్ చేయాలంటే లివర్ మీద ప్రెషర్ ఎక్కువ పడుతుంది.
ఓకే
సో లివర్ మీద ప్రెషర్ పడినప్పుడు అది ఫంక్షనింగ్ కష్టం అవుతుంది. సో అక్కడ మళ్ళీ లివర్ డిసార్డర్స్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి వీళ్ళకందరికీ. సో కిడ్నీ మీద కూడా ఏమంటారు ప్రెషర్ ఎక్కువ పడుతుంది, అమైనో యాసిడ్స్ అన్ని రిలీజ్ అవుతాయి కదా, కిడ్నీ మీద కూడా ప్రెషర్ పడుతుంది. అలా ఏంటి అంటే ఎక్సెస్ protein కూడా it's not good.
Okay
So ఎంత protein కావాలి అంత protein మాత్రమే తీసుకోవాలి. సో ఎవరైతే ఈ బాడీ బిల్డర్స్ కానీ లేకపోతే ఎక్సర్సైజ్ ఎక్కువ చేసే వాళ్ళు కానీ వీళ్ళకి మాత్రమే ఎక్సెస్ protein కావాలి.
ఓకే.
సో మనకి మిస్ మిస్టర్ వరల్డ్ సంథింగ్ అలాంటి వాళ్ళకి they need muscle to show off. So అలాంటి వాళ్ళకి, సినిమా యాక్టర్స్కి, వీళ్ళకి they need to show off their muscles అన్నప్పుడు వాళ్ళు మాత్రమే ఇట్లా protein తీసుకోవాలి.
ఓకే
సో మిగతా వాళ్ళందరూ కూడా ఇలా protein తీసుకోవడం అనేది మంచిది కాదు. దాని తర్వాత కూడా కొన్ని రోజులకి ఆ protein లాస్ అనేది అవుతుంది. ఈ లోపల మన ఆర్గాన్స్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. So this is very concern topic actually. మంచి టాపిక్ రైజ్ చేశారు కానీ this should be taken care అనమాట.
Okay okay ma'am. So A food అయినా మనకి మంచి చేస్తుంది అనేది ఎక్కువగా ఇంటేక్ మనం తీసుకోవడం వల్ల దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్సే వస్తాయి. ఎండ్ ఆఫ్ the day అది ఫుడ్ కాదు, పాయిజనస్గా మారే అవకాశం ఉంటుంది. అండ్ సమ్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా కానీ తక్కువ క్వాంటిటీస్లో మన ఫుల్ అవుతుంది స్టమక్ అనే ముందే ఒక ముద్ద ముందు ఆపేయడం మంచిది, కాస్త ఖాళీ ఉంచడం మంచిది. Thank you ma'am, thank you so much.
Thank you.